చంద్రబాబు గారికి అది బాగా వచ్చు. కేంద్రానికి సంబంధించిన పథకాలు ఎలా ఒడిసి పట్టాలి, ఎలా తెప్పించాలి అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఇక్కడ ఇంటింటికి పంపులది ఖచ్చితంగా పూర్తి చేస్తారు.
హ్మ్.
అలాగే సోలార్ది బాగా వాడతారు, హౌసింగ్ బాగా వాడతారు, ఇవన్నీ నడుస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అవి ఆ పేరు బీజేపీకి ఇస్తారా లేదా?
హ్మ్. అవును.
బీజేపీ వాళ్ళు jagan హయాంలో ప్రెస్ మీట్లు పెట్టి ఇదిగో ఇది మాదే ఇది మాదే అని చెప్పేవాడు.
హ్మ్.
ఇప్పుడు చెబుతారా లేదా అది చూడాలంతే.
హ్మ్. అవును. ఈ డిమాండ్లు, ఈ కోరికలు ఈసారి మోడీకి ఒక సవాల్గా ఏమన్నా మారబోతున్నాయా? గతంలో 2 టర్మ్స్ అంత సునాయాసంగా వెళ్ళిపోయినట్టు కాకుండా ఇబ్బందులు ఏమన్నా ఉంటాయా ముందు ముందు?
ఏమి నాకు తెలిసి అయితే వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు లోక జ్ఞానం పూర్తిగా తెలిసిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆల్టర్నేటివ్ లేని వాళ్ళే.
ఇద్దరికి ఆల్టర్నేటివ్ లేదా?
అంటే నితీష్ వెళ్ళి ఇప్పుడు మళ్ళీ లాలు కలుపుకోవడానికి సిద్ధంగా లేడు.
హ్మ్. హ్మ్.
కలుపుకున్నా పెద్ద ప్రయోజనం ఏం లేదు. మేము ముగ్గురు గెలుస్తారేమో, కానీ ఏం సాధిస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ చంద్రబాబు నాయుడికి ఏం ఆల్టర్నేటివ్ ఉంది వేరేగా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ కాంగ్రెస్ ఏమైనా బలోపేతమైన శక్తి ఏం కాదు కదా.
హ్మ్.
అయితే గీతే ఈ 3-4 ఏళ్ళు తీసుకున్నాయని తీసుకున్న తర్వాత ఒకవేళ పబ్లిక్లో వ్యతిరేకత ఉందనుకోండి, క్రిందటిసారికి మళ్ళీ బీజేపీని మేము అడిగితే ఇవ్వలేదని చెప్పి వెళ్ళొచ్చు అప్పుడు చివరిలో.
హ్మ్. హ్మ్.
అది లాస్ట్లో చూసుకోవాలి.
హ్మ్. అంటే టీడీపీకి కూడా ఇప్పుడు మరొకరితో కూటమి కట్టాల్సినంత అవసరం కూడా ఏం లేదేమో ఇప్పుడు వచ్చిన ఫలితాలు చూస్తే.
ఏం లేదు కదా. అందుకనే కదా ఇప్పుడు వీళ్ళిద్దరిది కలిపి కన్నా కూడా కుదరదు అక్కడ వేరే ప్రభుత్వానికి.
హ్మ్. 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 హ్మ్.
అది కాబట్టి అట్లా నడుస్తుంది అంతే.
రేపు కేంద్ర బడ్జెట్లో ఏమన్నా